మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండల కేంద్రంలోని స్థానిక ఎమ్మార్వో కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ కార్యక్రమం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ముందుగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జన్మదినం పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాల వేసి వారికి నివాళి అర్పించారు. అనంతరం వేదికపై నుంచి లబ్ధిదారులకు ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి చేతుల మీదుగా అరవై మూడు కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మరియు సీఎం రిలీఫ్ ఫండ్ ఇరవై మూడు చెక్కులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని, సంవత్సరం లోపల మండలంలో బీటీ రోడ్లు లేని గ్రామాలకు తయారు చేయడం జరుగుతుందని లక్ష్యమని పేర్కొనడం జరిగింది. నవాబుపేట మండల పరిధిలో గల అన్ని గ్రామాల ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు బూట్ల పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. పార్టీ కార్యకర్తల అందరికీ అండగా ఉంటామని చెప్పడం జరిగింది. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నీరటి రామచంద్రయ్య, తహసీల్దార్ నాన్యా నాయక్, ఎంపీడీఓ జయరాం నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రంగారావు, బంగ్లా రవి, దేపల్లి వెంకటేష్, కాజా మొయిద్దీన్, నరసింహ ఆచారి, రాజశేఖర్, రామ్మోహన్ గౌడ్, మొయిద్దీన్, గోపాల్ యాదవ్, లబ్ధిదారులు, అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పదేళ్ల వరకు మీకు కరెంట్ ప్రాబ్లం ఉండదు. అది నా ఆలోచన. నేను ఎప్పుడైనా కానీ అప్పుడు వస్తాను. రోజు జరగవు. పనుల కోసం మేము కూడా తిరగాలి. మీరైతే ఆ చుట్టూ తిరుగుతున్నారు, నేను లెటర్ కొని వంద సార్లు సెక్రటరీ తిరుగు పనులు జరిగి పంచాయతీరాజ్ రోడ్ నుంచి ఆర్ఎన్బి కన్వర్ట్ చేసి డబుల్ రోడ్ చేయాలని ఉంది ఆలోచన నాకు నవాబ్పేట మండలంలో. ఈ రోడ్లు ఎక్కడంటే దొండపల్లి టు ఇప్పటూరు, దొండపల్లి నుండి ఇప్పటూరు వరకు మధ్యలో బ్రిడ్జ్ తోని రోడ్ వస్తుంది. ఏం పేరు? తారాబాయి.
అన్న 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 సార్ పట్టుకో సార్, పట్టుకోండి సార్. సార్ ఒకసారి చెక్ పట్టుకోండి సార్.